Hair and beauty సెలూన్ బ్రాంచ్ కస్టమర్లకు అందుబాటులో ధరలలో అనుభవజ్ఞులతో hair and beauty సెలూన్ బ్రాంచ్ నడపడం జరిగిందని సజీదా, రమేష్, రాకేష్లు తెలిపారు. ఈ రోజు kurnool నగరంలోని చల్లా కాంపౌండ్లో జావీద్ హబీబ్ హెయిర్ అండ్ బ్యూటీ సెలూన్ను మంత్రి tgbharath ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నగరంలోని మహిళలు పురుషులు వారి అందానికి మెరుగులు దిద్దుకోవడానికి మా సెలూన్ ఎంతగానో ఉపయోగపడుతుందని అందుబాటు ధరలలో అత్యాధునిక పరికరాలతో హెయిర్ అండ్ స్కిన్ ట్రీట్మెంట్ జరుగుతున్నట్లు తెలిపారు.
హాయ్ అండి, నమస్కారం అందరికీ. ఈరోజు గ్రాండ్ లాంచ్ జరిగింది. tgbharath గారు వచ్చారు ఇనాగరేషన్కి. We are very thankful for him for visiting our launch. And ఈ Jawed Habib Salon is the first authorized salon in Kurnool.
Saloon
And
It's very spacious and అందరూ అఫోర్డ్ చేసేలాగా వెరీ సువే మంచి సైజ్లో అందరికీ అఫోర్డబుల్ ప్రైజెస్లో బెస్ట్ సర్వీస్ ఇవ్వడానికి మేము ఈ బ్రాంచ్ ఓపెన్ చేసాము ఇక్కడ.
ప్రైజెస్ ఇచ్చి kurnool లో హైయెస్ట్ కెపాసిటీతో మేమే ఉన్నాం.
ఇక్కడ ఏమేమి సర్వీస్ ఉంటాయి మేడం?
ఇక్కడ మెన్ అండ్ ఉమెన్కి beauty and hair salon, facials, pedicures, manicures and hair cuts, everything is premium అండి, with in affordable prices.
wedding.
So అందరూ ప్లీజ్ విజిట్ చేయండి and make it a great experience visiting here. Thank you so much.
Thank you, thank you.
Thank you.
Name madam?
Sajida, Ramesh and Saketh.
మంచి facial services with higher higher quality brands use చేసి, మేము మంచి ఎక్స్పీరియన్స్ టెక్నీషియన్స్ని తీసుకొచ్చి, మంచి ట్రైనింగ్ అయిన వాళ్ళని తీసుకొచ్చి, మేము వాళ్ళని శ్రద్ధతో పని చేపించి అందరికీ మంచి సర్వీస్ ఇవ్వాలని చెప్పి మేము వాళ్ళని ప్రోత్సహిస్తున్నాం.
సర్వీస్లో ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా అందరూ సిటీలో ఉన్న ప్రతి ప్రజానికము హ్యాపీగా అఫోర్డ్ చేసి మంచి సర్వీస్ అండ్ బెస్ట్ ఎక్స్పీరియన్స్ అందుకోగలగాలని మేము కోరుకుంటున్నాం మళ్ళీ.